అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, బహుళపక్షము, ఏకాదశి రాత్రి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఉండి తదుపరి ద్వాదశి ప్రారంభమవుతున్నది. విశాఖ నక్షత్రం రాత్రి పది గంటల వరకు ఉండి తదుపరి అనురాధ నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు. వర్జము రాత్రి రెండు గంటల నుంచి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. అమృత ఘడియలు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి రెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం సాయంకాలం ఐదు గంటల రెండు నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.